ఇది 24,000 సంవత్సరం జగన్ ఉన్నప్పుడల్లా వచ్చేసాయి.
24,000.
వచ్చినాయి.
ఇప్పుడు ఏం రాలే.
ఇప్పుడేం రాలే.
అప్పుడు కరెక్ట్గా కొడతాండే.
పడతాను.
ఇంకా అప్పుడు అది నష్టమే కదా, 2 సంవత్సరాలకి 24,000 24,000 మొత్తం 48,000 48,000 పోయినట్లే.
24,000 రెండేళ్ళు.
ఇప్పుడు ఇట్లా ఇట్లా గుంతలో దిగేది లేకుండా చేసుకున్నానంటారే,
అవి చాలా ఖర్చు వస్తాయి సార్.
ఖర్చు వస్తుందా దీన్ని మార్చుకోవాలంటే కూడా?
ఇది కంఫర్ట్ ఉంటుంది, అది ఇంకా సూచ్యంగా నేయాల.
అట్లా
ఇది ఎట్లా బలవంతంగా అయినా నేయచ్చు, అది బలవంతంగా వేసే రాదు.
ఇదే మేలా.
ఇవి ఫాస్ట్ అవుతాయి సార్ బాగా.
ఇప్పుడు ఇది మీరు నేసింది ఇదే.
ఇప్పుడు అయింది సార్.
ఇప్పుడు ఇవన్నీ వేసిన దానికి మీకు ఎంత ఇస్తారు?
1200.
ఇదంతా చీర అంతా నేస్తే
ఈ సామాను మంది పెట్టుబడి అంతా వాళ్ళే ఇచ్చి ఆ మెటీరియల్ అంతా ఇచ్చి
మెటీరియల్ ఇస్తారు నా వాళ్ళు.
మెటీరియల్ అంతా వాళ్ళదే. మీరు చేసిన దానికి 1200 ఇస్తారు.
1200 2 రోజులు పడుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది? 2 రోజులు. ఎంత ఇద్దరు చేస్తారా ఒకరేనా?
ఇద్దరు నేస్తాం, ఇద్దరు
అప్పుడు నీకు ఇది వస్తుంది కదా మాకు, అది 24,000 24,000 వస్తుండే.
మాకు రెండు వచ్చినాయి డబ్బులు.
ఇప్పుడైతే లేదు, ఇప్పుడు లేదు, ఈ సంవత్సరం లేదు, ఈ సంవత్సరం లేదు, అది లేకుండా చేసినాం.
ఇప్పుడు లేదు
2 సంవత్సరాలు పోయింది.
పోయినట్టే సార్.
48,000 పోయింది.
సరే.
ఎంత ఇస్తారు చీరకు?
కూలి సార్ 1000 రూపాయలు.
1000 రూపాయలు. మళ్ళీ అయిపోయి 1200 అన్నీ ఇప్పుడు
ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్, రకాలు వేరు.
ఒక్కో రకము
అంటే మీరు దాంట్లో ఇన్ని కూడా అన్ని చేసేది
కూలి ఇస్తారు. ఓ చీరకి రకాన్ని బట్టి కూలి.
మెటీరియల్ ఇచ్చి
అంతా మెటీరియల్ వాళ్ళు.
ఓ చీర చేయాలంటే 2 రోజులు, 2 రోజులు అంటే ఒక
రెండు.
ఇద్దరు నేర్చుకుంటారు కదా మీరు, ఇద్దరు నేర్చుకుంటారు కదా. ఒకటి
మీకు అప్పుడు 24,000 వస్తుంది, వచ్చింది ఇప్పుడు.
అప్పుడు 4 సార్.
అప్పుడు జగన్ ఉన్నప్పుడు వస్తుంది, ఇప్పుడు రాలే.
ఇప్పుడు రాలేదు.
రెండే పోయిన తూరు రాలే, ఇంక ఇద్దరు కూడా లేదు.
లేదు.
ఇంకా అది పోయినట్లు. అప్పుడు 24,000 ప్రతి ఒక్కరికి ఇస్తాండే, అంతే ఏం లేదు.
4 సంవత్సరాలు వచ్చింది కదా అప్పుడు.
వచ్చింది.
4 ఏళ్ళు వచ్చేసింది 24,000 24,000. ఇప్పుడైతే ఉరివే రాలే, ఏమి ఇచ్చేట్లు ఏం లేదు దానికైతే మీకైతే.
లేదు లేదు లేదు.
చెప్పేవాళ్ళే లేదు సార్,
అదే అవన్నీ చూద్దామని చెప్పి వచ్చినాం అంతే.
సరే.
ఏది బాగుంది, జగన్ మేళా ఎప్ప మేళా?
జగన్.
జగన్ మేళా.
లబ్ధి పొందుతాను కదా అంతే.
అంటే 500 రూపాయల కంటే ఎక్కువ పడదా మీకు కూలీ?
లేదు లేదు.
2 రోజులు పడితే అంతే కదా పని.
అంతేనా?
2 రోజులు పడితే రోజుకి 500.
500.
అంతే సార్.
500 వచ్చేది
అది బయటికి పోకుండా ఇది చేసుకుంటారు.
అంతే.
అంతే ఇంట్లోనే.
బయట పని చేసుకోలేక.
ఎంతసేపు ఉంటారు మగ్గం దీనిపైన?
పొద్దున 5 నుంచి సాయంత్రం 6 వరకు.
6 వరకు ఉన్నా 2 రోజులు పడుతుంది.
నడుస్తుంది.
అవును సార్, అంటే మధ్యలో గ్యాప్ అంటే పెళ్ళాం
13 గంటలు.
మధ్యలో గ్యాప్ ఉంటుంది.
దిగుతుంది అట్లా
తప్పే.
మధ్య అన్నం టైంలో గ్యాప్ ఉంటుంది, గంట గంట.
ఆ 24 ఇయ్యచ్చు పాపం వీళ్ళకి.
ఇచ్చు సార్ ఇది.